నమస్తే అండి, నా పేరు అంజిబాబు. వాస్తు అండ్ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ చెప్తాను. ముందుగా అంతర్ముఖం పాపులర్ ఛానల్ ప్రేక్షకులకు మరొకసారి నమస్తే అండి. ముందుగా ఈరోజు చూసుకున్నట్టయితే చాలామంది ఇల్లు కట్టేటప్పుడు వాస్తు చూయించుకుంటారు. కొద్ది కొద్ది ప్రాబ్లమ్స్ వల్ల వాస్తు సరిగా లేనట్లయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి ఇబ్బంది పడుతుంటారు. దానికి పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాకుండా చిన్న చిన్న రెమెడీస్తో సరి చేయడం జరుగుతుంది. ప్లస్ కొత్త ఇళ్ళకు కూడా మనం మ్యాప్ వేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే జాతక చక్రాలు రాయడం జరుగుతుంది. వాళ్ళు ఏ ఉద్యోగం చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ వ్యాపారం చేసుకుంటే కలిసి వస్తుంది, వాళ్ళకి ఏ జాబ్ వస్తుంది, లేట్ మ్యారేజెస్ గురించి చెప్పడం అవుతుంది. తర్వాత న్యూమరాలజీ, అంఖ్యాశాస్త్రం ప్రకారం వాళ్ళ పేరు బలం ప్రకారం ఎలాంటి పేరు పెట్టుకుంటే కలిసి వస్తుంది, ఎలాంటి దిశ దిక్కు సంఖ్యలు వాళ్ళకి కలిసి వస్తాయి అనేది చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ కావచ్చు. నా సెల్ నెంబర్ 9640825003. మళ్ళొకసారి చెప్తున్నాండి, 9640825003. శ్రీ సాయి మారుతి వాస్తు అండి. మీరు వచ్చి నన్ను కాంటాక్ట్ కావచ్చు. miryalguda కూర్చున్న గాంధీబొమ్మ వాసవి కాలనీ దగ్గర అండి. వాస్తుకు సంబంధించిన యంత్రాలు, నరఘోష యంత్రాలు, బిజినెస్ సంబంధించిన జనాకర్షణ ధనాకర్షణ యంత్రాలు, నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో వ్యాపారం సరిగా లేదంటే వ్యాపారం సంబంధించిన యంత్రాలు, పంచలోహ ఉంగరాలు, స్టోన్స్ ఇవ్వడం జరుగుతుంది ల్యాబ్ టెస్టింగ్ తోటి. కావాల్సిన వారు కూడా కాంటాక్ట్ కావచ్చు. చిన్న చిన్న రెమెడీస్ తోటి వాళ్ళ పరిష్కార మార్గం చూపి వాళ్ళ డెవలప్మెంట్ కృషి చేయగలుగుతాను. కాబట్టి మీరు ఎలాంటి సమస్య ఉన్నా నన్ను కాంటాక్ట్ కలరు.